హాయ్ ఫ్రెండ్స్, తిరుమలలో మా సేవ శ్రీవారి సేవా సదనం వన్లో ఉన్నాము. మాకు అక్కడ సేవ కాజు కటింగ్ సేవ ఇచ్చారు. వరాహస్వామి టెంపుల్లో సేవ ఇచ్చారు ఉదయము. నైటు ఏకాంత సేవ వచ్చింది మాకు. పౌర్ణమి రోజు నైటు ఏకాంత సేవ ఇచ్చారు. అయితే ఆ రోజు ఎయిట్ కల్లా టెంపుల్ దగ్గరికి రమ్మన్నారు. ఎయిట్కి వెళ్ళాము. ఎయిట్ నుంచి నైన్ వరకు గరుడ వాహన సేవ చూసాము, హారతులు ఇచ్చాము స్వామివారికి. తర్వాత నైన్ నుంచి టూ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్ దాకా మేము సేవ చేసాము. స్వామివారి ఎదురుగా వచ్చింది మాకు సేవ. చాలా చాలా సంతోషం అనిపించింది. స్వామివారిని అలా చూసుకుంటూ సేవ చేసుకుంటాం, చాలా మంచిగా అనిపించింది. చెప్పలేనంత ఆనందంగా ఉంది. స్వామివారి ఎదురుగా చాలా బాగా అనిపించింది. ఇంకా టూ ఓ క్లాక్కి మాకు సేవ అయిపోయింది. తర్వాత సేవ అయిపోయి బయటకు వచ్చి రూమ్కి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. మాకు అలా సేవ మా సేవ అలా హ్యాపీగా సేవ చేసుకొని వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ మళ్ళీ టెంపుల్స్కి వెళ్తాము. తర్వాత వీడియోలో ఏ ఊరు వెళ్ళామో, ఎక్కడ టెంపుల్ అనేది మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. మీరు అందరు చూడండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.